మంచి సాంప్రదాయం రావాల్సిన అవసరం ఉందండి, మీరు గుర్తిస్తారు.
మా వైపు నుంచి మా వైపు నుంచి ప్రయత్నిస్తాము, కానీ అప్పుడప్పుడు మేము కూడా మనుషులమే కదా, ఉప్పు కారం తింటాం కదా. అవతల వాళ్ళు బూతులు మాట్లాడితే అవతల వాళ్ళు ఇప్పుడు మా నన్ను మాట్లాడితే పడతాను. కేసీఆర్ గారిని అన్నారనుకోండి, ఆయన మా నాయకుడు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి రెండుసార్లు, రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు, కానీ నా తండ్రి కూడా. అప్పుడు వస్తుంది ఉక్రోషం, వచ్చినప్పుడు అప్పుడప్పుడు వచ్చేస్తుంది. ఆయన అన్నప్పుడు మాత్రం తట్టుకోలేను, నన్ను అంటే పడతాను. సరే ఏం చేస్తాం, కర్మ.
సరే, మిమ్మల్ని రోజు తిట్టే రేవంత్ రెడ్డి పుట్టినరోజు ఈరోజు, ఏమన్నా విషయం తెలుసుకున్నారా?
హృదయపూర్వకంగా రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఐదేళ్లు ముఖ్యమంత్రిగా కొనసాగాలని, తప్పకుండా పరిపాలన మంచి పరిపాలన జూబ్లీహిల్స్ ఓటమి తర్వాత, మీ ఓటమి తర్వాత అందించాలని మనసారా కోరుకుంటూ.
ప్రతి దాంట్లో రాజకీయం మీకు అడ్వాంటేజ్ లేదు,
రాజకీయం ఏముంది, ఆయన ఎలాగో ఓడిపోతున్నారు, మూడు రోజుల ముందు చెప్తున్నా అంతే ఏముంది. కానీ వారికి జన్మదిన శుభాకాంక్షలు, నిండు నేను నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
తప్పే లేదు, రాజకీయ నాయకులు అన్నీ వాడుకుంటారు, దీన్ని కూడా. అండ్ రేవంత్ రెడ్డికి బర్త్డే విషెస్, అందులో మీకు కూడా బెస్ట్ ఆఫ్ లక్. మీరు మా దగ్గరకు వచ్చారు కాబట్టి best of luck.
Thank you sir.
పద్నాలుగో తారీఖు రిజల్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. జూబ్లీహిల్స్ ప్రజల ఎవరు ఏ పార్టీని గెలిపించినా
మాది సిల్వర్ జూబ్లీ ఇయర్ ఇది కాబట్టి జూబ్లీహిల్స్ నుంచి మా గోల్డెన్ జూబ్లీ ఇయర్కి ప్రస్థానం ప్రారంభమవుతుంది.
పద్నాలుగో తారీఖు రాజకీయం, తెలంగాణ రాజకీయం ఖచ్చితంగా ఏదో ఒక కొత్త దిశగా అడుగులు అయితే వేస్తుందని అయితే ఆ రిజల్ట్ ద్వారా, అది మీకు వచ్చినా కాంగ్రెస్ గెలిచినా ఎవరు గెలిచినా కూడా
అంటే బీజేపీ గెలవదని మీరు కూడా ఫిక్స్ అయినట్టున్నారు. Thank you.
ఏదో మలుపు తిరిగిద్ది అనుకుంటా. Will see ఏం జరుగుతుంది. Thank you very much K T R.